పిచ్చి కుక్క పవన్ కళ్యాణ్, ప్యాకేజీ పవన్ కళ్యాణ్, గౌరవ ముఖ్యమంత్రి వర్యుడు వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి కేబినెట్ లో ఎంతో ఉత్తమంగా పనిచేస్తున్నటువంటి పేర్ని నాని గారిపై అవాక్కులు చవాక్కులు పేలడాన్ని మేము ఖండించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి YSRCP కార్యకర్తలకు, నాయకులకు నేను ఒకటే పిలుపునిస్తా ఉన్నా. ఈ పిచ్చి కుక్క పవన్ కళ్యాణ్, ప్యాకేజీ తీసుకున్న పవన్ కళ్యాణ్, 4 పార్టీలు, 4 పెళ్లాలు, వీడు బతుకు అంతా మొత్తం ప్యాకేజీ. వీడు ఒక మంత్రి గారి గురించి అవాక్కులు చవాకులు పేలాడు. వాడు క్షమాపణ చెప్పేంత వరకు రాష్ట్ర వ్యాప్తంగా YSRCP కార్యకర్తలు, నాయకులు ఇతన్ని అడ్డుకోవాలని, ఇతనికి చెప్పుల దండతో వేసి సత్కారం చేయాలని పావలా పవన్ కళ్యాణ్కి రాష్ట్ర వ్యాప్తంగా నేను పిలుపునిస్తా ఉన్నా. మేము దీన్ని ఖండిస్తా ఉన్నాం. ప్యాకేజీ పవన్ కళ్యాణ్, నువ్వు మంత్రి పేర్ని నాని గారు కానీ, ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారి పాలన కానీ, నువ్వు దాని గురించి ఏదైతే మాట్లాడావో దానికి నువ్వు బేషరతుగా క్షమాపణ చెప్పాలి. లేకపోతే నిన్ను అడ్డుకుంటా. నువ్వు హైదరాబాద్ లో సినిమా షూటింగ్లు చేసుకుని ఎప్పుడో ఒకసారి విజయవాడకు వచ్చి మైకు తీసుకుని పూనకంలా పిచ్చి కుక్కలా ఊపిపోయి మాట్లాడితే సంయమనం పాటిస్తున్నాం. YSRCP పార్టీ కార్యకర్తలు మేము సంయమనం పాటిస్తా ఉన్నాం. లేదు, మేము ఒక్క క్షణం మేము ఆవేశపడితే ఆ సముద్రంలో నువ్వు కొట్టుకుపోతావు పవన్ కళ్యాణ్. చెప్పులు దండేసి మేము సత్కరిస్తా ఉన్నాం ఈరోజు. రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగే చెప్పుల దండతో సత్కారం పవన్ కళ్యాణ్ కి చేయాలని చెప్పి నేను పిలుపునిస్తా ఉన్నా. బహిరంగ క్షమాపణ చెప్పాలి. చెప్పకపోతే మాత్రం మేము విజయవాడ కాదు కదా, andhra pradesh రాష్ట్రంలో ఎక్కడ పవన్ కళ్యాణ్ ని తిరగనివ్వమని చెప్పి చెప్తా ఉన్నాం. మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఆశయాల కోసం పనిచేస్తున్నటువంటి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి క్యాబినెట్ లో మంత్రిగా పనిచేస్తున్నటువంటి ఏదైతే పేర్ని నాని అన్ననే అన్నటి మాటలు అంటావా నువ్వు? నీది నోరా తాటి మట్ట. నీకు నోటికి ఏదొస్తే అది మైకు పట్టుకుంటే కనీసం ఆయన మంత్రి అని కూడా చూడకుండా, గౌరవ మర్యాదలు ఇవ్వకుండా, సభ్యత సంస్కారం లేదా నీకు? అలా మాట్లాడతావా పవన్ కళ్యాణ్? నీ నాలుక చీరేస్తాం, జాగ్రత్తగా మాట్లాడు. నువ్వు ఒక జనసేన పార్టీకి అధ్యక్షుడివి, విజ్ఞతతో మాట్లాడాలి. నువ్వు కనీసం వార్డు మెంబర్ గా కూడా గెలవలేకపోయావు. నీకున్న ఒక ఎమ్మెల్యే కూడా నీకు సపోర్ట్ చేయడు. 151 మంది ఎమ్మెల్యేలతో ముఖ్యమంత్రి అయిన జగన్మోహన్ రెడ్డి గారి పాలనలో మంత్రివర్గంలో మంచి మంత్రిగా పనిచేస్తున్నటువంటి పేర్ని నాని గురించి నువ్వు మాట్లాడుతావు. నేను దీన్ని ఖండిస్తా ఉన్నా. బేషరతుగా క్షమాపణ చెప్పాలి పవన్ కళ్యాణ్. లేకపోతే రాష్ట్ర వ్యాప్తంగా ఇలాగే చెప్పులు దండలేసి నీ దిష్టి బొమ్మలు తగలబెట్టి నిన్ను ఆంధ్ర రాష్ట్రంలో తిరగనివ్వకుండా, నువ్వు 4 పెళ్లిళ్ళు చేసుకున్నావు, ఏ ఒక్క ఆడ మనిషికి న్యాయం చేయలేకపోయావు. 4 పార్టీలు, 4 భార్యలు నీకు. నువ్వా మంత్రి పేర్ని నాని గురించి మాట్లాడే అర్హత నీకుందా? నోరు మూయ్, నోరు మూయ్. పేర్ని నానిగారి గురించి నువ్వు మాట్లాడావు. నీకు బడితి పూజ, చెప్పు దెబ్బలతో నీకు స్వాగతం పలుకుతారు. ఎక్కడికి వచ్చినా సరే ఖబర్దార్, ఒళ్ళు జాగ్రత్త పెట్టుకుని మాట్లాడుకో. నువ్వు విజ్ఞతతో వ్యవహరించు.